హుందాగా ఉండే విజయకాంత్ అనారోగ్యం పాలవడం పట్ల అభిమానుల ఆందోళన. తమిళ యాక్టర్ విజయకాంత్ సినిమా రంగంలో గొప్ప నటుడిగా గుర్తింపు పొందారు. నలభై ఏళ్ల విజయకాంత్ సినీ జీవితంలో వందకు పైగా సినిమాల్లో నటించి తనదైన ముద్ర వేసుకున్నారు. చిత్ర పరిశ్రమలో గొప్ప నటుడిగా గుర్తింపు పొందిన విజయకాంత్ రెండు వేల ఐదులో డిఎండికే పార్టీ స్థాపించి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. కొంతకాలం పాటు రాజకీయ రంగంలో చురుకుగా రాణించిన విజయకాంత్ కొద్ది రోజుల క్రితం అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో చేరినట్లు తెలిసింది. అనారోగ్య సమస్యతో బాధపడుతున్న నటుడు విజయకాంత్ చెన్నైలోని మైత్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నట్లు సమాచారం. అనారోగ్య సమస్య నుంచి కాస్త కోలుకున్న విజయకాంత్ తాజాగా మీడియా ముందు కనిపించారు. తమ పార్టీ జనరల్ కౌన్సిల్ మీటింగ్ సందర్భంగా హాజరయ్యారు. ప్రేక్షకులు తమ అభిమాన నటుడిని పూలమాలలతో స్వాగతించారు. వీల్ చైర్పై నడవలేని పరిస్థితుల్లో తమ ప్రియమైన నటుడు విజయకాంత్ను చూసిన అభిమానులు బాధ వ్యక్తం చేశారు. ఒకప్పుడు ఎంతో హుందాగా కనిపించే విజయకాంత్ను నడవలేని స్థితిలో చూడడం బాధగా ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు ఆయన మెడలో వేసిన పూలమాలపై కోపాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడిప్పుడే అనారోగ్యం నుంచి కోలుకుంటున్న వ్యక్తి మెడలో అంత పెద్ద బరువైన మాల వేయడం సరికాదని, అది తనకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉందని తెలియజేశారు. ఎలా ఉండే విజయకాంత్ ఎలా అయిపోయాడో అంటూ అభిమానులు భావోద్వేగానికి గురవుతున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.